హాయ్ అండి. శ్రీ సరస్వతీ నది స్తోత్రం ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని శ్రీ వాసుదేవానంద సరస్వతి గారు రచించారు. ఆయన ఒక పండితుడు, కవి. ఈ స్తోత్రం సరస్వతీ నదిని ఒక దేవతగా మరియు భారతీయ సంస్కృతికి పునాదిగా ప్రతిబింబిస్తుంది. ఈ స్తోత్రం సరస్వతీ నది యొక్క పవిత్రత, జ్ఞానం, వాక్కు మరియు కళలకు సంబంధించినటువంటి అంశాలను కలిగి ఉంది. ఈ స్తోత్రం యొక్క లక్ష్యాలు: జ్ఞానం మరియు విద్యాభివృద్ధి. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క జ్ఞానాన్ని, విద్యాభివృద్ధిని, మేధస్సును కూడా పెంచుకోవచ్చు. ఇంకా ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా వాక్కు మరియు కళల అభివృద్ధికి ఈ స్తోత్రం దోహదపడుతుంది. ఈ స్తోత్రం భారతీయ సంస్కృతి మరియు ఆచారాలను గౌరవించేటువంటి ఒక మార్గం. మన ఆధ్యాత్మిక జీవితంలో ఈ స్తోత్రం ఒక భాగం. ఈ స్తోత్రం వాసుదేవానంద సరస్వతి యొక్క ఆధ్యాత్మిక మరియు సాహిత్య నైపుణ్యానికి అద్దం పడుతుంది. ఈ స్తోత్రానికి సంబంధించినటువంటి లింకుని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సరస్వతీ నది యొక్క పుష్కరాల సందర్భంగా ఈ స్తోత్రాన్ని పఠించి సరస్వతి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రులు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అండి.